విద్యార్థులకు చిన్న విన్నపం. చాలామంది విద్యార్థులు వివిధ కోర్సుల్లో చేరి ఉద్యోగ అవకాశాల కోసం వారికి ఉన్న ప్రతిభను ప్రదర్శించుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సంతోషం. అయితే కాలక్రమేణా వస్తున్న మార్పులకు అనుగుణంగా బి ఎ ఎం ఏ కోర్సులకు దూరంగా ఉండటం సరైన విధానం కాదు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. పాత తరంలో ఎవరైనా చూడండి, జాతీయ నాయకులు కానీ ఇంకా ఎవరైనా కానీ బి ఎ ఎం ఏ కోర్సు చదువుకున్న వాళ్ళ సంఖ్య నానాటికి ఎక్కువగా ఉండింది అప్పుడు. అయితే ఒకప్పుడు కలకలలాడే బి ఎ ఎం ఏ కోర్సులు ఈరోజు విలవిలలాడిపోతున్నాయి. దీని ఫలితంగా ఎంతోమంది ఉద్యోగ అవకాశాలని కోల్పోతున్నారు అనడానికి కూడా కారణమవుతున్నాయి. ఈ నిరుద్యోగ సమస్య పెరిగిపోవడానికి కారణం కూడా అదే. బి ఎ ఎం ఏ కోర్సులు చదువుకోకపోవడం వల్ల ఎన్నో ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారు. ఒక కలెక్టర్ కావాలన్నా, జడ్జి కావాలన్నా, ఒక ఎస్పీ కావాలన్నా, ఒక డిఎస్పి కావాలన్నా, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కావాలన్నా, ఏదైనా ఒక లైబ్రరీయన్ కావాలన్నా వీలైనంత వరకు బి ఎ ఎం ఏ కోర్సులు చదవాలి, బీఈడి చదవాలి. ఇప్పుడు ఉండే పరిస్థితులు అనుగుణంగా టెట్, సెట్ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇప్పుడైనా ఒక మార్పు తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తున్నా. బి ఎ ఎం ఏ కోర్సులు చదవండి, ఉద్యోగాలు పొందండి అని నేను కోరుకుంటున్నాను. మీరు ఒకసారి విచారించండి ఎక్కడైనా కానీ. వేరే కోర్సు తప్పు పట్టట్లే, ఈ కోర్సులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి అంటున్నా. ఒక సైంటిస్ట్ కావాలన్నా కూడా టీచరే ప్రధానమైనది అంటే చెప్తున్నాను అన్నమాట. కాబట్టి వీలైనంత వరకు మీరు దయచేసి విద్యార్థులకు బి ఎ ఎం ఏ కోర్సులు చదవాలని, మీ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలని, రాజకీయాలలో అనిశ్చిత ఏర్పడడం, సుస్థిరమైన పాలన అందించలేకపోవడం కారణం కూడా ఈ కోర్సు చదువుకోకపోవడం వల్ల. వీళ్ళ ఆలోచనల విధానం వేరే ఉంటుంది. వీళ్ళ అడ్మినిస్ట్రేషన్స్ చాలామంది ఉంటారు ఈ కోర్సు చదువుకున్నవారు. కాబట్టి మీరు రాణించాలి, రాజకీయాల్లో రాణించాలన్నా, ఒక ఉద్యోగ అవకాశాలు పొందాలన్నా బి ఎ ఎం ఏ కోర్సులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. కొంతమంది అనొచ్చు, నేను డిగ్రీ చదువుకున్నాను, పీజీ చేశాను, ఎంఏ చేశాను, బీ బీఏ చేశాను అని చాలామంది చెప్తుంటారు. వాస్తవం ఉండొచ్చు, కానీ నిరుత్సాహపడకూడదు. ఇదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మన చదువు ఉద్యోగ అవకాశాల కోసం కాదు, సమాజానికి సేవ చేయడానికి. ఇది నిజం. కాబట్టి విద్యార్థులు దయచేసి బి ఎ ఎం ఏ కోర్సులకు దూరంగా ఉండకుండా చదువుకోండి. మీ ఉన్నత చదువులకు కూడా ఈ బి ఎ ఎం ఏ కోర్సులలో ఉండే సబ్జెక్టులు కూడా అక్కడ చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. కాబట్టి చదువుకోండి, ఉద్యోగ అవకాశాలు పొందాలని విద్యార్థులు నేను కోరుకుంటున్నాను.